కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు నేడు చలో మేడిగడ్డ కార్యక్రమం చేపడుతున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. మేడిగడ్డపై ప్రజలకు అసలు నిజాలు తెలియపరిచే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. 200 మందికి పైగా పార్టీ నేతలతో బస్సుల్లో బయలుదేరి వెళ్లి మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలను సందర్శించి అక్కడి నుంచే మీడియా ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తామని కేటీఆర్ చెప్పారు. మరోవైపు చలో మేడిగడ్డ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ నేతలు అన్ని ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ నుంచి బస్సులో వస్తున్న కేటీఆర్ను వరంగల్ నేతలు జనగామ సమీపంలో నెల్లుట్ల వద్ద ఉదయం 10 గంటలకు స్వాగతం పలికి ర్యాలీగా మేడిగడ్డకు బయలుదేరి వెళ్లనున్నారు. మరోవైపు బీఆర్ఎస్ చేపట్టిన చలో మేడిగడ్డ కార్యక్రమంపై కాంగ్రెస్ నేతలు విమర్శించారు. మేడిగడ్డ సందర్శనకు వెళ్లే ముందు అసెంబ్లీకి ఎందుకు రాలేదో కేసీఆర్ ప్రజలకు చెప్పాలని ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ డిమాండ్ చేశారు. మేడిగడ్డకు బీఆర్ఎస్ నేతలు ఎందుకు వెళ్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు.